తదాస్తు దేవతలు వీరినే అశ్విని దేవతలని కూడా పిలుస్తారు వీరు సూర్యపుత్రులు కవలలు వీరి సోదరి ఉష ఆమె ప్రతిరోజు వీరిని బ్రహ్మ ముహూర్తంలో మేల్కొల్పుతుందట ఆ తరువాత వారు రథాన్ని అధిరోహించి తమ సోదరి భుషను ముందు కూర్చోబెట్టుకుని తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కుకు ప్రయాణిస్తారని పురాణ వర్ణన వీరు ప్రయాణించే రథం పేరు హిరణ్యవర్తం ఈ దేవతలు బంగారు రథం పై తిరుగుతూ చేతిలో ఒక బెత్తం పట్టుకుని యజ్ఞం చేసే ప్రదేశానికి విచ్చేసి అధిపతులను యజ్ఞ ద్రవ్యాలను బెత్తంతో తాకి వారిని అనుగ్రహిస్తుంటారు ఈ దేవతలు ఎప్పుడూ కూడా ఒక చెయ్యి అవయముద్రతో మరో చెయ్యి ఆయుర్వేద గ్రంథం పట్టుకుని ఉంటారు వీరిని దేవతల వైద్యులు అంటారు ఈ దేవతలు సంచరిస్తూ ఉంటారు ఈ సమయంలో ఏ కోరిక కోరిన జరుగుతుంది సూర్యాస్తమయానికి ఇరవై నాలుగు నిమిషాల ముందు కదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు ఓం శ్రీం అశ్విన్య నమహ అనే నామాన్ని జపించి మనస్సులో ఏ కోరిక కోరిన వారు ఆ కోరికను ఖచ్చితంగా